శివయ్యకి ఒకొక్క కోరికకి ఒకొక్క విధంగా పూజ. ఏ కోరికలు నెరవేరడానికి ఏ విధమైన శివ పూజ చేయాలో తెలుసుకుందాం. హిందూ మతంలో భక్తుల పూజలకు చాలా త్వరగా సంతోషించే ఏకైక దేవుడు శివుడు. తన భక్తుల పూజకు సంతోషించిన శివుడు వారిపై తన ఆశీర్వాదాలను కురిపించి కోరిన కోర్కెలు నెరవేరుస్తాడని నమ్ముతారు. సోమవారం శివుడిని పూజించడానికి అత్యంత పవిత్రమైన రోజు. శివుడు చాలా దయగలవాడు. శివలింగానికి నిర్మలమైన మనసుతో జలంతో అభిషేకం చేసినా సంతోషిస్తాడు. భోలేనాథుడు ఆది అంతం లేని దైవంగా నమ్మకం. భూమి నుంచి ఆకాశం వరకు, నీటి నుంచి అగ్ని వరకు ప్రతి మూలకంలో ఆయన ఉన్నాడు. వివాహంలో శాంతి, ఆర్థిక స్థిరత్వం, ప్రతికూల కర్మల నుంచి విముక్తి కోరుకునే వారికి సోమవారం పూజ ప్రత్యేకంగా సిఫార్సు చేయబడింది. అవివాహిత స్త్రీలు ఆదర్శవంతమైన జీవిత భాగస్వామిని కనుగొనడానికి ఆచారాలు నిర్వహిస్తారు. ప్రతి వ్యక్తి శివుని మంత్రాలను జపించడం ద్వారా, ఆయనను పూజించడం ద్వారా తన కోరికలన్నీ నెరవేరుతాయి. వివిధ కోరికల కోసం శివుడిని ఎలా పూజించాలో తెలుసుకుందాం. అకాల మరణ భయాన్ని తొలగించడానికి అకాల మరణ భయాన్ని తొలగించడానికి శివుని కైలాసనాథ రూపాన్ని పూజించండి. దీనికోసం పూజ గదిలో నర్మదేశ్వర శివలింగాన్ని ప్రతిష్ఠించండి. భోలే శంకరుడికి పండ్లు, పూలు, స్వీట్లు సమర్పించండి. శివుని పంచోపచార ఆరాధన చేయండి. శివుని పంచోపచార ఆరాధన అంటే ఐదు ఉపచారాలు, సేవలు అందించడం ద్వారా శివుని పూజించడం. ఈ ఐదు ఉపచారాలు గంధం, పుష్పాలు, ధూపం, దీపం, నైవేద్యం. ఆకుపచ్చ రంగు దుప్పటి మీద కూర్చుని ఓం నమో భగవతే రుద్రాయ స్వాహ అనే మంత్రాన్ని జపించండి. ఇలా మంత్రాన్ని జపించేటప్పుడు మీ ముఖాన్ని ఉత్తరం వైపు ఉంచి మంత్రాన్ని పదిహేడు సార్లు జపించండి. మంత్రం జపం చేసిన తర్వాత శివుడికి ప్రసాదంగా పండ్లను సమర్పించండి. శివుడికి హారతి ఇచ్చి శివుడిని స్తుతించండి. అప్పుల బాధ నుంచి విముక్తి పొందడానికి శివుడిని ఎలా పూజించండి. ఆర్థిక సంక్షోభాన్ని అధిగమించడానికి నందిపై స్వారీ చేస్తున్న శివుని చిత్రాన్ని పూజించండి. పూజ గదిలో పాలరాయి శివలింగాన్ని ప్రతిష్ఠించండి. శివుడికి పండ్లు, పూలు, స్వీట్లు సమర్పించండి. శివుని పంచోపచార పూజ చేయండి. ఎర్రటి దుప్పటి మీద కూర్చొని ఓం నమో భగవతే గంగరుద్రయ స్వాహ అనే మంత్రాన్ని జపించండి. ఈ సమయంలో తూర్పు వైపు ముఖం పెట్టి మంత్రాన్ని పంతొమ్మిది సార్లు జపించండి. ఇలా జపం చేసిన తర్వాత శివుడికి ప్రసాదంగా డ్రై ఫ్రూట్స్ ని సమర్పించండి. శివుడికి హారతి ఇచ్చి స్తుతించండి. జ్ఞానం, సంపద కోసం జ్ఞానం, సంపద పొందడానికి శివుని యోగేశ్వర రూపాన్ని పూజించండి. పూజ గదిలో మట్టి శివలింగాన్ని ప్రతిష్ఠించి పంచోపచార పూజ చేయండి. నీలిరంగు దుప్పటి మీద కూర్చుని ఓం నమో భగవతే వ్యాఘ్రరుద్రాయ స్వాహ అనే మంత్రాన్ని జపించండి. ఉత్తరం వైపు కూర్చుని మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. జపం పూర్తయిన తర్వాత శివుడికి బిల్వ ఆకులు, బిల్వ ఫలాన్ని సమర్పించండి.
చివరగా హారతి ఇచ్చి స్తుతి వందనం చేయండి. అదృష్టం కోసం పూజా స్థలంలో స్ఫటిక శివలింగాన్ని ప్రతిష్ఠించండి. ఒక పళ్ళెంలో పండ్లు, పూలు, స్వీట్లు సమర్పించి పంచోపచార పద్ధతిలో శివుడిని పూజించండి. ఎర్రటి దుప్పటి మీద కూర్చుని ఓం నమో భగవతే వ్యోమరుద్రాయ స్వాహ అనే మంత్రాన్ని జపించండి. మంత్రం జపించేటప్పుడు జపమాల కప్పి ఉంచి హృదయానికి దగ్గరగా ఉంచుకోవాలని గుర్తుంచుకోండి. ఇలా మంత్రం జపించేటప్పుడు మీ ముఖాన్ని ఉత్తరం వైపు ఉంచి మంత్రాన్ని ఏడు సార్లు జపించండి. మంత్రాన్ని జపించిన తర్వాత శివుడికి బియ్యంతో చేసే పాయసం ప్రసాదంగా సమర్పించండి. హారతి ఇచ్చి స్తుతించండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.